తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో రీసర్వే అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ పితాని త్రినాథరావు మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ ఆదేశాల మేరకు రీసర్వే దశ దశలుగా కొనసాగుతుందన్నారు. ల్యాండ్ పార్సల్ ఇచ్చిన వారికి నోటీసులు ఇవ్వడం జరుగుతుందని, ఏమైనా పట్టాలు లేని భూములు ఉన్నట్లయితే పేద ప్రజలను గుర్తించి వారికి ఇవ్వడం జరుగుతుందన్నారు. దీనిని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే మరలా రీసర్వే చేయించుకోవచ్చునని తహసీల్దార్ తెలియజేశారు.
నా పేరు త్రినాథరావు, తహసీల్దార్ తాళ్లరేవుగా పనిచేస్తున్నాను. ఈరోజు పటవల గ్రామంలో మా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి డైరెక్షన్స్ మేరకు పైలట్ ప్రాజెక్ట్గా రీసర్వే నడుస్తుంది. అంటే దశ దశగా వివిధ దశలు ఉంటాయి ఇందులో. ఇప్పుడు గ్రౌండ్ ట్రూతింగ్ అయిన తర్వాత వ్యాలిడేషన్ అనే ప్రక్రియ మొదలవుతుంది. వ్యాలిడేషన్ అంటే ఎంతమందికి సర్వే నెంబర్స్ అనే ఖాతాదారులకి ఎల్పి ల్యాండ్ పార్సిల్ చేస్తాము. ఆ ల్యాండ్ పార్సిల్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నోటీస్ ఇస్తాం. నీది పాత సర్వే నెంబర్ ఇది, ఎల్పిఎం నెంబర్ ఇది ఇచ్చాము, విస్తీర్ణం ఇంత, నీ దస్తావేజు ప్రకారం అనుభవంలో ఉన్న దాని ప్రకారం నీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలుపుకోవచ్చు. దాని గురించి ఈరోజు పబ్లిక్ మీటింగ్ పెట్టడం జరిగింది. అందరినీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీకు ఏమైనా తేడాలు ఉంటే అప్పీల్ చేసుకోమన్నాం. అప్పీల్ చేసుకుంటే మరలా రోవరు, విలేజ్ సర్వేరు, విఆర్ఓ, ఆ బ్లాక్ టీం అంతా వెళ్తుంది. మరలా దాని మీద అభ్యంతరం ఉంటే ఎగైన్ మళ్ళీ అప్పీల్ చేసుకుంటే ఎంఎస్ రీసర్వే డ్యూటీ కూడా భూమి మీదకి వెళ్ళి ఆ పూర్తి వివరణ రైతుకి ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఈ తప్పిదం చేయడం వల్లే ప్రజల్లో ఒక రకమైన అపోహ, భయాందోళనలు ఉన్నాయి, మా భూమి ఏదో తగ్గిపోతుంది అలా. అలాంటి భయాందోళనలు పెట్టుకోవద్దు. కూటమి ప్రభుత్వం చాలా పకడ్బందీ ప్రణాళికతో ఈ యొక్క ఎస్ఓపి రూపొందించింది. అదేవిధంగా ఈ పటవల గ్రామంలో గత ముప్పై ఏళ్ళుగా ఎల్సిసి లబ్ధిదారులు, ఎస్ఐన్ లబ్ధిదారులు పట్టాలు లేవని ముప్పై ఏళ్ళ నుంచి బాధపడతా ఉన్నారు. దాన్ని కూడా టీమ్స్ వేసి వెరిఫై చేయడం జరిగింది వారి అర్హత మీద. దాన్ని కూడా సంయుక్త కలెక్టర్ వారి దృష్టిలో పెట్టడం జరిగింది. వారు కూడా ఈ డీటెయిల్ రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. దాన్ని అసైన్మెంట్ కమిటీకి రిఫర్ చేసి మనకు వారు అర్హులైతే తప్పకుండా వారు డిఫార్మ్ పట్టాలు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా పెద్దలు అసైన్ ల్యాండ్ ని అతిక్రమించి అన్యాక్రాంతం చేయాలని చూస్తే మాత్రం పిఓటి యాక్ట్ కింద చర్యలు తీసుకుని ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తీసి అర్హులైన వారికి మరలా తిరిగి ఇస్తుందని కూడా భరోసా అందరికీ ఇవ్వడం జరిగింది. దయచేసి అందరూ రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించి చిత్తశుద్ధితో పనిచేయమని కూడా ఉద్యోగుల్ని అందరినీ కోరడం జరిగింది. రైతులను సహకరించమని, అదేవిధంగా ప్రతి వారితో గౌరవంగా మర్యాదగా మెలగమని మా ఉద్యోగులు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.